దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి సమక్షంలో కొండలరావుపాలెం క్యాంప్ కార్యాలయంలో Z P T C Shrimati Nitta Leela Navakantham, society president Pakalapati Vasu మరియు పార్టీ ప్రెసిడెంట్ నిట్టా గాంధీ ఆధ్వర్యంలో జోగన్నపాలెంలో టీడీపీని వీడి వైఎస్ఆర్సీపీలో సుమారు ముప్పై కుటుంబాలు చేరాయి. కండువాలు కప్పి సాదరంగా వైసీపీ కుటుంబంలోకి ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఆహ్వానించారు. ఆంధ్రప్రదేశ్లో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బలంగా మారుదాం, తిరిగి ఆయన్ని సీఎంగా నిలబెడదామని ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి పిలుపునిచ్చారు.
శ్రీనివాసరావు గారు, రవి గారు, శ్రీనివాసరావు గారు, గుంజే ఏడుకొండలు గారు, గుంజే వెంకన్న గారు, గుంజే ప్రభు గారు, కన్నూరి నాగరాజు గారు, శివ గారు, గేరా రాజేష్ గారు, నెట్టా రాము గారు, కన్ను దిగిపోయినారు. మళ్ళీ గారిని పైకి పిలుస్తాను. నున్నా రవి గారు, ఏడుకొండల గారు, ఇటు వచ్చే బాబు ఇటు తీసుకొస్తారు. ఏడుకొండల గారు, పాకలపాటి సోమేశ్వరరావు గారు, ఆయనేనా? ఓకే. కోటిపల్లి హరిబాబు గారు, అలగాని నాగేశ్వర అయిపోయారా? దయచేసి కొంతమంది పైకి ఎక్కండి, కుర్రోళ్ళు పైకి ఎక్కి నుంచోండి.
ఉంది. జోగన్నపాలెం గ్రామం నుంచి ఇంత పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలోకి మీరందరూ కూడా ఈరోజు మా కుటుంబ సభ్యులుగా ఈరోజు వచ్చినందుకు మీ అందరినీ కూడా ఆహ్వానిస్తూ, మీ అందరికీ ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా మీతో పాటు మేమందరము ఉంటాము. తప్పకుండా మీకు అండగా ఉండేటువంటి బాధ్యత మేమందరం తీసుకుంటాము. మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఈరోజు ఇక్కడ ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఈరోజు వచ్చి ఉన్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున మిమ్మల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలుకుతున్నాం. ప్రత్యేకించి పెద్దలు బొలుసు శ్రీధర్ గారికి, బొలుసు సాయి గారికి, జీవీవీఎస్ సత్యనారాయణ గారికి, గారపాటి సత్యనారాయణ గారికి, కోటిపల్లి వెంకట్రావు గారికి, పొరపాటున ఎవరిదైనా పేరు పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో స్వాగతం పలుకుతూ ఉన్నాం. తప్పకుండా మీ అందరి యొక్క ఆశీస్సులతో, మీ అందరి యొక్క కష్టంతో తప్పకుండా ఈ రాష్ట్రానికి మన జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా మన నియోజకవర్గాన్ని, మన గ్రామాన్ని మరింతగా ముందుకు తీసుకువెళ్దాం అభివృద్ధి పథంలో అని మీ అందరికీ కూడా మరొకసారి ఆహ్వానం పలుకుతూ, ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమానికి చేసినటువంటి జడ్పీటీసీ గారికి, సొసైటీ అధ్యక్షులకు.
జై జగన్, జై జగన్. అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.